ఈరోజు మీ అందరి కోసం మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చాను. చంద్రగ్రహణం ఎఫెక్టు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. చంద్రగ్రహణం, సూర్యగ్రహణాలు ఏర్పడడం అనేవి సహజం. ప్రతి సంవత్సరం సూర్యచంద్రుల గ్రహణాలు ఏర్పడుతుంటాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణాలు అశుభకరమైనవిగా పరిగణిస్తుంటారు. ఇలాంటి రోజున ఏ శుభకార్యాలు జరిపించుకోవడమే కాకుండా ఆలయాలు కూడా మూసివేస్తారు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటికే ఒక చంద్రగ్రహణం పూర్తి కాగా సెప్టెంబర్ నెలలో చివరి చంద్రగ్రహణం ఏర్ప ఏర్పడబోతుంది. కాగా దీని ప్రభావం వలన నాలుగు రాశుల వారికి అపారమైన ధనప్రాప్తి కలుగుతుందంట. అసలు ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం చివరి చంద్రగ్రహణం భాద్రపద మాసం సెప్టెంబర్ ఏడున ప్రారంభ ఏర్పడబోతుంది. ఇక ఈ సమయంలో పూజలు, శుభకార్యాలు చేయడం నిషిద్ధం. అలాగే గర్భిణీలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు పండితులు. అలాగే చంద్రగ్రహణం ప్రకారం పన్నెండు రాశులపై ఉండగా నాలుగు రాశుల వారికి మాత్రమే లక్కు కలిసి కలిసి వస్తుందంట.
నిద్రపోయినావా అమ్మా?
ఇంతకు ఆ రాశి ఆ రాశులు ఏవి?
ఇది అనుకుందిరా.
మేషరాశి. మేషరాశి వారికి చంద్రగ్రహణం సానుకూల ప్రభావం చూపిస్తుంది. కెరీర్ పరంగా వీరికి ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అతి త్వరలో జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి కూడా తప్పకుండా మంచి ర్యాంకులతో జాబు సంపాదించుకుంటారు. జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. తర్వాత వచ్చేసి వృషభ రాశి. వృషభ రాశి వారికి చంద్రగ్రహణం అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు చంద్రగ్రహణం ప్రభావంతో అనేక లాభాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అప్పుల సమస్యల నుండి బయటపడతారు. విద్యార్థుకు విద్యార్థులకు, వ్యాపారస్తులకు, కళారంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. తర్వాత వచ్చేసి కన్యారాశి. కన్యారాశి వారికి చంద్రగ్రహణం అదృష్టం తీసుకొస్తుందని చెప్పాలి. వీరు ఏ పని చేసినా అందులో విజయం వీరి సొంతం అవుతుంది. అనుకున్న పనులన్నీ సరైన సమయంలో నెరవేరుతాయి. ఇలా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. తర్వాత వచ్చేసి తులారాశి. తులారాశి వారికి ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. అప్పులు తీరుతాయి. చాలా సంతోషంగా గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా గడుపుతారు. అలాగే ఫ్యామిలీతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనే ఛాన్స్ ఉంది. చాలా ఆనందంగా గడుపుతారు. ఇదండి చంద్ర మన చంద్రగ్రహణం సంబంధించిన రాశుల యొక్క ప్రభావం, ఏ రాశి పైన ఎంత ప్రభావం ఉందో ఇప్పుడు మీకు తెలియజేసుకోవడం జరిగింది.
మళ్ళీ నీకు ఇక నీళ్ళలో చాలా వేసింది బియ్యాలు.
Thank you so much.